Please do subscribe to Prajabheri News Channel.
అరే మంత్రాల ముత్తిగాడు సంత్రాల సత్తిగాడు వల్లి నాగ సూరడు గొంతుల బంగారిగాడు వాళ్ళు మా తాతలే రాజులు మెచ్చీరి, వాళ్ళు మా తాతలే రాజులు మెచ్చీరు. ఓ నేను గొప్ప కాదా నా ఇద్ద గొప్ప కాదా, ఓ నేను గొప్ప కాదా నా ఇద్ద గొప్ప కాదా. ఓ ఆ ఓ ఆ. నేను మీ వెన్నమల్ల వెంకటేష్, మడికొండ. టీయూఎఫ్ తెలంగాణ ఉద్యమ కళాకారుల ఫోరం ఉమ్మడి వరంగల్ జిల్లా కన్వీనర్ను, ఉత్తమ ఉద్యమ నంది అవార్డు గ్రహీత. ప్రపంచ జానపద దినోత్సవం సందర్భంగా మీకు ఒక చిన్న పాట. జానపదమే నా ప్రాణపదము, పల్లెల్లో ఉన్నదే రాసినాను నిజము. జానపదమే నా ప్రాణపదము, పల్లెల్లో ఉన్నదే రాసినాను నిజము. సొంతదేది రాయలేదు కవిత్వము రాయలేదు, సొంతదేది రాయలేదు కవిత్వము రాయలేదు. పల్లె తల్లి సల్లగుండా, పల్లె తల్లి సల్లగుండా అనుభవించి రాసినాను జానపదమే నా ప్రాణపదము, పల్లెల్లల్లో ఉన్నదే రాసినాను నిజము. జానపదమే నా ప్రాణపదము, పల్లెల్లల్లో ఉన్నదే రాసినాను నిజము. నిన్ను విడిచి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మర్చిపోనమ్మో నా పాటమ్మా. నిన్ను విడిచి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మర్చిపోనమ్మో నా పాటమ్మా. ప్రతి మదిలో నా మెదులుతుంటావో పాటమ్మా, నా ఎదలో నా పదిలంగుంటావో పాటమ్మా. నిన్ను విడిచి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మర్చిపోనమ్మో నా పాటమ్మా. నిన్నెన్నడూ మర్చిపోనమ్మో నా పాటమ్మా. Thank you. Me Vennamalla Venkatesh.
Okay.
ఈరోజు ప్రపంచ జానపద దినోత్సవ సందర్భంగా మరి వేములవాడ నృత్య కళానికేతన్ కార్యాలయంలో మరి తెలంగాణ ఉద్యమ కళాకారుల ఫోరం రాష్ట్ర కన్వీనర్ కళా తపస్వి ఎల్ల పోశెట్టి గారు మరి ప్రపంచ జానపద కళా దినోత్సవాన్ని పురస్కరించుకొని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
కడి కడి మళ్ళీ ఇంకో కడేసిన
కంటిన్యూ నడవని, కంటిన్యూ నడవని.
కంటిన్యూ కంటిన్యూ.
ఓకే. వేములవాడ నృత్య కళానికేతన్ సేవా సంస్థ, జిల్లా సాంస్కృతిక కళా సంస్థల సమైక్య, తెలంగాణ ఉద్యమ కళాకారుల ఫోరం కళాకారుల విభాగం ప్రధాన కార్యాలయం వేములవాడ నందు ఈరోజు ప్రపంచ జానపద దినోత్సవాన్ని పురస్కరించుకొని కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ముందుగా కళాకారులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ అలాగే ప్రపంచ జానపద దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. విజ్ఞానంతో పాటు వినోదాన్ని అందించే సాంస్కృతిక సాంప్రదాయాలను ముందు తరాలకు అందించే అందించేవే జానపద కళలు. వాటిని కనుమరుగు కాకుండా చూడవలసిన బాధ్యత మనందరిపై ఉందని గుర్తు చేస్తూ మరోసారి ప్రపంచ జానపద శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఇక్కడే గౌరవనీయులు పెద్దలు, జానపద గాయకులు, ఉత్తర తెలంగాణ కోఆర్డినేటరు బొడ్డు రాములు గారు వారు జానపద గీతాన్ని ఆలపించవలసిందిగా కోరుతున్నాను.
ముందుగా కళాకారులందరికీ జానపద శుభ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఇప్పుడు ఒక జానపదం పాడి వినిపిస్తా వినిపిస్తాము.
పట్టు పిల్లవాడి పట్టు.
చిన్ని చిన్ని దానవే ఓ పిల్ల పజ్జొన్న కోసేదనా, చిన్ని చిన్ని దానవే ఓ పిల్ల పజ్జొన్న కోసేదనా, ఆ పళ్ళు దూపళ్ళు నిన్ను గోరి వచ్చింది కాపి జొన్నలు గాయవే, ఆ పళ్ళు దూపళ్ళు నిన్ను గోరి వచ్చింది కాపి జొన్నలు గాయవే, ఏలు పట్టే వాడివా ఓ పిల్లగా పూలు తిరిగే వాడివా, ఏలు పట్టే వాడివా ఓ పిల్లగా పూలు తిరిగే వాడివా, పాలు పెరుగు తాగి పట్టె మంచం మీద పాపం తిప్పేవాడివా, పాలు పెరుగు తాగి పట్టె మంచం మీద పాపం తిప్పేవాడివా.
చిన్ని చిన్ని దానవే ఓ పిల్ల పజ్జొన్న గోసెదనా, ఆ కళ్ళు దూపలు నిన్ను కోరి వచ్చి జొన్నలు ఏలు పట్టేవాడివా ఓ పిల్లగా పోలు తిరిగేవాడివా, ఆ పాలు పెరుగు తాగి పట్టె మంచం మీద పాపం తిప్పేవాడివా.
చిన్ని చిన్ని దానవే ఓ పిల్ల పచ్చొన్న కోసేదనా, చిన్ని చిన్ని దానవే ఓ పిల్ల పచ్చొన్న కోసేదనా.
చిన్ని చిన్ని దానవే ఓ పిల్ల పచ్చొన్న కోసేదనా.
ఆ పళ్ళు తూ పళ్ళు నిన్ను గోరి వచ్చేటి పాలు జొన్నలు గాయవే.